South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
ఆహ్, వింటూ ఉంటాం చాలా వరకు ప్రతి నిత్యం కూడా ఎవరో ఒకరి మాటల్లో దిష్టి తగిలింది అని చెప్పి. దృష్టి దోషాలు అంటుంటారు. ఇంటికి దిష్టి తగిలింది అంటారు. మనుషులకి దిష్టి తగిలింది అంటారు. చాలా మంది అంటుంటారు మళ్ళీ ఏంటి దిష్టి తగలం ఏంటి, మీరు మీ చాదస్తం, మీ మూఢనమ్మకాలు కాకపోతే దిష్టి ఎక్కడుంది అని చెప్పి అంటుంటారు.
ఆ! ఆ!
నిజంగా ఈ దిష్టి అనేది ఉందా? ఉంటే ఇప్పుడు మనం ఏదైతే రెమెడీస్ పాటిస్తున్నామో అటువంటివన్నీ పాటించడం వల్ల దాని నుంచి మనం రిలీఫ్ అవుతా అవుతామా? దాని గురించి తెలియజేయండి.
తప్పకుండా. ఈ దీన్ని నరదృష్టి అంటూ ఉంటాం. దృష్టి రెండు రకాలుగా ఉంటుంది.
హ్మ్.
మంచి దృష్టి ఉంటుంది, చెడు దృష్టి ఉంటుంది.
హ్మ్.
మంచి దృష్టి అంటే మనం ఎదుగుతున్నాం అనుకోండి, నువ్వు బాగున్నావురా ఇంకా బాగా ఎదుగు, నువ్వు చాలా ఇంకా అభివృద్ధిలోకి రావాలి అంటే అది మంచి దృష్టి అని.
ఆ! హ్మ్. హ్మ్.
చెడు దృష్టి అంటాం. వీడు ఎలా ఎదుగుతున్నాడు, వీడికి ఏమైనా అవ్వని అని ఒక మాటను మనసులో అనుకుంటే అది దృష్టియే.
హ్మ్. హా!
దృష్టి అంటే ఉద్దేశ్యం ఏంటి?
హ్మ్.
మన ఒకరి గురించి మన మనసులో చెడుగా ఆలోచించడం. చెడుగా ఆలోచించడం ఏంటి? వీడు పడిపోని, వీడికి ఏమైనా అవ్వని అను, లేకపోతే వీడు ఇంట్లో ఇంత ఎత్తుకు ఎలా ఎదుగుతున్నాడు అనుకోవడము, ఇవన్నీ అక్కడే ఉన్నాము.
హ్మ్. అవును. అవును. అంటే వీడు బాగుపడిపోతున్నాడు, మేము మాత్రం ఇక్కడే ఉన్నాము అనుకుంటూ ఉంటారు.
అంతే.
హ్మ్.
అంతే. దీన్ని దృష్టి అంటాం.
అయితే నమ్మొచ్చంటారా ఇవన్నీ?
కానీ తప్పకుండా నమ్మొచ్చు. ఏ కాదు, కాదు, కాదు.
మూఢనమ్మకం కాదా? హ్మ్.
నరదృష్టి ఉండే ఉంటది.
హ్మ్.
కానీ మనం చూస్తూ ఉంటాం. నరదృష్టి తగిలి చాలా ఇబ్బంది పడ్డ వాళ్ళు కూడా ఉన్నారు.
సామెత కూడా ఒకటి ఉన్నట్టుంది కదండి, నరదృష్టికి నాపరాయి అయినా పగిలిపోతుంది అని చెప్పి పెద్దవాళ్ళు.
ఆ! నా అంతంగా నా నా దృష్టికి నా పరాయణ పగిలిపోతుంది అంటాం.
హ్మ్. అవును.
అంటే నరదృష్టి అంతా చాలా చాలా ఎక్కువగా అంటాం.
హ్మ్.
ఈ నరదృష్టి అనడంలో కూడా మనం ఏమనుకుంటామంటే ఎదుటి వ్యక్తి మనల్ని ఏదైనా ఇబ్బందిగా మాట్లాడడం కానీ ఆయన చూపు బాగాలేదు.
హ్మ్.
కొంతమంది బో చిన్న పిల్లలు ఉదాహరణకి ఇంట్లో కూడా ఇంట్లో అన్నం పెడుతూ ఉంటారు చిన్న పిల్లలకి.
అవును.
ఎవరైనా వస్తూనే అక్కడి నుంచి ఖాళీ చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఎందుకంటే దృష్టి పడుతుందేమో అని చూస్తూ ఉంటాం.
అవును. అవును.
అది కూడా వాళ్ళకి కనిపిస్తూ ఉంటుంది. కడుపు నొప్పి రావడమో లేకపోతే ఏడవడమో ఏదో ఒకటి చేస్తూ ఉంటారు.
హ్మ్. అవును.
కొంతమంది దృష్టి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది.
హ్మ్.
దాన్ని నరదృష్టి అంటాం. నరదృష్టి పోవాలి అనుకునే సందర్భంలో ఒకసారి గుమ్మడికాయని ప్రదక్షిణంగా క్లాక్ వైజ్, యాంటీ క్లాక్ వైజ్గా తిప్పుకొని పగలగొట్టడం కానీ, ఇంకా లోకంలో చాలా విధానాలు ఉన్నాయి.
హ్మ్.
ఇంకా దీనికి ఇంకా ఇంకా నరదృష్టి పోవాలి అనుకున్నప్పుడు మహా సుదర్శన హోమం కానీ, అఘోరాస్త్ర హోమం కానీ ఇవి రెండూ చేసి ఆ విభూతిని రోజు ధరించడం వలన ఎలాంటి నరదృష్టి ఉన్నా కూడా అది నివారణ అవుతుంది అంటాం.
హ్మ్. హ్మ్. ఆహా! అంటే అలాంటి హోమం మన పేర్ల పైన చేయించుకోవాలంటారా?
ఆ మన పేర్ల పైన ఒకవేళ మనకి నరదృష్టి ఉంది అని కొంచెం సంశయం కలిగింది అనుకోండి, ఆ సందర్భంలో ఈ హోమాది కార్యక్రమం చేసుకొని ఆ విభూతిని ధరిస్తేనే చాలు, ఎలాంటి నరదృష్టి అయినా పటాపంచలైపోతుంది.
హుహు. హ్మ్. ఓకే. హ్మ్.
ఆ నరదృష్టి నివారణకే అంటే ఎందుకు దేవతా ఆరాధనే.
హ్మ్.
ఉదాహరణకి మనకి కోవిడ్ వచ్చింది చాలా.
అవును.
కోవిడ్ వచ్చిన సందర్భంలో చాలా చాలా మంది ఇబ్బంది పడ్డ వాళ్ళు ఉన్నారు, ఏమి కాని వాళ్ళు కూడా ఉన్నారు.
అవును. బాగుపడిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
ఎందుకు ఉన్నారు? ఎందుకు అయ్యింది మరి? చాలా మంది ఇబ్బంది పడి కోట్లు ఖర్చు పెట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, సరి కాని వాళ్ళు ప్రాణాలు పోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
అవును. అవును. అవునండి.
ఎందుకు అయ్యింది అంటే మన శరీరంలో రోగ నిరోధక శక్తి గట్టిగా ఉంటే ఎలాంటి వైరస్నైనా తట్టుకోగలుగుతాం.
హ్మ్. హ్మ్. అవును.
ఆ రోగ నిరోధక శక్తి యాంటీబాడీస్ అనేది తక్కువ అవుతూ ఉంటే ఒక చిన్న చిన్న వైరస్ కూడా మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి.
హ్మ్. అటాక్ చేస్తుంది.
అది మనకి సంబంధించిన విషయం.
హ్మ్.
మన లోపల యాంటీబాడీస్ ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయనేది మనకు సంబంధించిన విషయం.
హ్మ్.
ఇప్పుడు రోజుకు ఉదాహరణకి యోగా చేయడం కానీ, లేకపోతే ఎక్సర్సైజ్ చేయడం కానీ, లేకపోతే డైట్ పాటించడం కానీ, ఇవన్నీ చేయడం ద్వారా రోగనిరోధక శక్తి అనేది పెరుగుతూ ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్. పెరుగుతుంది.
ఎప్పుడో అనారోగ్యం వచ్చినప్పుడు ఎక్సర్సైజ్ చేస్తా అంటే కుదరదు కదా.
హ్మ్.
మొదటి నుంచే చేసుకుంటూ ఉంటే ఏదైనా వచ్చినప్పుడు మనం దాన్ని తట్టుకోగలుగుతాం.
హ్మ్. హ్మ్.
కొంతమంది చిన్న చిన్న వైరస్కి ఇబ్బంది పడతారు, కొంతమంది పెద్ద పెద్ద వైరస్లు కూడా తట్టుకొని బయటపడుతూ ఉంటారు.
ఇబ్బంది పడతారు. అవును. అవును.
అంటే మన శరీరంలో ఉండే రోగ నిరోధక శక్తి దీనికి ఆధారపడుతూ ఉండి ఈరోజు సైన్స్ కూడా అదే మాట చెప్తుంది.
అంటే ఇప్పుడు మనం మానసికంగా గానీ, ఏ రకంగా శారీరకంగానైనా సరే మనల్ని మనం దృఢపరుచుకుంటే ఎటువంటివి తగిలే అవకాశం ఉండదంటున్నారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా నేను ఎందుకు చెప్ నేను ఎందుకు చెప్పొస్తున్నానంటే ఎట్లా అయితే లోకంలో ఉండే వైరస్లు కానీ రోగనిరోధక శక్తి ఎట్లా అయితే కాపాడుతూ ఉంటుందో అట్లా దైవారాధన, నేను ఎక్కడికి వచ్చాను ఇప్పుడు ఈ దైవారా మీకు ఉదాహరణ చెప్తే తొందరగా సింక్ అవుతుందని అలా చెప్పాను.
హ్మ్. హ్మ్. ఓకే. అవును. అవును. ఓకే.
అంటే ఈ దైవారాధన కూడా, ఈ హోమాలు కానీ, పూజలు కానీ, గుమ్మడికాయ తిప్పడం కానీ, ఏదైనా కూడా ఇవన్నీ కూడా మనకు ఒక పాజిటివ్ ఎనర్జీని నింపుతాయి.
హ్మ్. హ్మ్.
రోజు ఎక్సర్సైజ్ చేస్తే రోగనిరోధక శక్తి ఎట్లా అయితే పెరుగుతూ ఉంటుందో అట్లా ఈ హోమ యాగాది కార్యక్రమాలు చేయడం ద్వారా నరదృష్టిలో ఏమైనా పడే వైరస్లా అనుకుందాం.
అవును.
ఉదాహరణకి ఒక వైరస్ని నరదృష్టితో పోలుద్దాం.
హ్మ్.
వైరస్ నరదృష్టి రెండు తగిలాయి అనుకోండి, ఎంత పెద్ద పెద్ద వాడికి కూడా నరదృష్టి తగలదు, కొంత కొంత వాడికి తగులుతుంది.
హ్మ్. అవును.
అంటే నీ లోపల రోగనిరోధక శక్తి లేదు అని అర్థం.
హ్మ్.
ఈ రోగనిరోధక శక్తి పెంచుకోవడం ఎట్లా?
ఆధ్యాత్మిక.
శారీరకంగా చేసే వ్యాయామాల ద్వారా శరీరంలో పెరుగుతాయి.
అవును. అవును.
తర్వాత ఆధ్యాత్మికత వల్ల మన శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది.
హ్మ్. ఓకే.
రోగనిరోధక శక్తి అంటే పాజిటివ్ ఎనర్జీ.
హ్మ్.
ఆ పాజిటివ్ ఎనర్జీ పెరగడం ద్వారా మనకేం కలుగుతుంది? ఈ నరదృష్టి ఏవి కూడా పనిచేయవు.
పని చేయదు.
అలాంటి రోగనిరోధక శక్తి లేకపోతే వైరస్ పనిచేస్తుంది, అది ఉంటే పనిచేయదు.
అవును. హ్మ్.
అట్లా ఈ ఆధ్యాత్మికం అనేది మన జీవితంలో పెంచుకుంటూ ఉండాలి.
హ్మ్.
ప్రతిరోజు కూడా దైవారాధన చేయడం, ఎత్కించిత్ మీ సమయంలో మీకు అరగంట పేపర్ చదివే సమయం ఉంటుంది, రెండు గంటలు సోషల్ మీడియా చూసే సమయం ఉంటుంది, లేకపోతే ఇంకొక పని చేసే సమయం ఉంటుంది.
హ్మ్. అవును. <laughs> అవును.
ఈరోజు మొబైల్ మొత్తం చూసుకుంటే ప్రతిరోజు ఒక్కరి చేతిలో సగటున ఎనిమిది గంటలు వాడుతున్నారు అని రీసెర్చ్లో చెప్పారు.
హ్మ్. అవునండి.
ప్రపంచం అంతా కూడా ఈ సగటున ఎనిమిది గంటలు సోషల్ మీడియాలో కూర్చునే సమయమే మీకుంటే ఒక పది నిమిషాలు దేవుణ్ణి ఆరాధించే సమయం లేదా?
<giggles> హ్మ్.
ఉంటుంది.
ఏం లేదు, మనకు దేవుణ్ణి ఆరాధించడం అంటే నువ్వు చేయడం ద్వారా ఆయనకేదో బెనిఫిట్ కాదు, మనది మనం బాగా కావడానికి మన శరీరంలో ఎక్సర్సైజ్ చేస్తే రోగనిరోధక శక్తి ఎట్లా పెరుగుతుందో ప్రతిరోజు కూడా ధ్యానం కానీ, జపం కానీ, పూజ కానీ ఇవన్నీ చేయడం ద్వారా మన శరీరంలో ఒక పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది.
హ్మ్. మనకే. హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. అయితే చాలా మంది ఇప్పుడు మీరన్నట్టుగా అంటే పూజలు ఇవన్నీ ఓకే. అది అలాంటివి చేస్తే మనకి ఇవి తగలకుండానే ఉంటాయి. ఆహ్, లేదు నాకు కుదరట్లేదు, నేను చేయట్లేదు, నాకేదో ఒకటి తగులుతోంది, దానివల్ల నేను ఇబ్బంది పడుతున్నా. చాలా మంది రెమెడీస్ కూడా పాటిస్తూ ఉంటారు కదండీ. ఆ కాలికి నల్ల దారాలు కట్టడం అని చెప్పి, లేదంటే అరికాల్లో కాటుకలని చెప్పి, ఇంట్లో కూడా ఫ ఫ్లోర్ క్లీన్ చేసేటప్పుడు ఉప్పేసి తుడవటం అని చెప్పి, స్నానం చేసేటప్పుడు కూడా ఉప్పు వేసుకొని స్నానం చేయటము, ఇవన్నీ పనిచేస్తాయంటారా?
అవును, అవును, అవును. అవన్నీ మనం పెట్టుకున్నాయి. అవన్నీ కూడా అవి ఎక్కడ కూడా ధర్మంలో శాస్త్రంలో చెప్పలేదు.
ఆ! హ్మ్. హ్మ్.
అవన్నీ మనం ఒక రెమెడీ ఆలోచించుకొని మనది మనమే పెట్టుకున్నాం.
హ్మ్.
కోవిడ్ వచ్చిన సందర్భంలో ఒకడు తులసాకు తాగమన్నాడు, ఇంకోడు ఇంకొకటి చేయమన్నాడు, ఇంకొకడు ఇంకొకటి చేయమన్నాడు.
అవును. అవును. <laughs> అంతే.
అవి రెమెడీస్ అంటే ఏ సైన్స్ ఒప్పుకోదు మరి.
ఆ!
అట్లా ఇవి చేస్తున్న సందర్భంలో అంతా కూడా మన ఇవన్నీ రెమెడీస్ అంటే రెమెడీస్ కావు, కానీ అలా చేయడం వల్ల వాళ్ళకి ఉపశమనం కలుగుతుంది అంటే రెమెడీ.
ఓకే. హ్మ్. హ్మ్. అవును.
కానీ ఇది శాస్త్రంలో చెప్పలేదు.
హ్మ్.
అలా చేస్తేనే మీకు ఇలా అవుతుంది అంటే లేదు అక్కడ.
హ్మ్.
కానీ ఈ నరదృష్టి నుంచి మీరు బయటపడాలి అంటే ప్రతిరోజు ఎతికించే ధ్యానం కానీ పూజ కానీ చేసుకోవడం ద్వారా మన శరీరంలో యాంటీబాడీస్ పెంచుకున్నట్టుగా పాజిటివ్ ఎనర్జీ పెంచుకుంటూ ఉంటాం.
హ్మ్. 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 ఓకే.
అలా చేయడం ద్వారా ఈ నరదృష్టి నుంచి బయటపడే అవకాశం ఉంటుంది.
హ్మ్.
మిగతా అవన్నీ నల్లదారాలు మీరు అన్నట్టుగా ఇంకోటి ఇంకోటి ఉప్పు వేయడమా పసుపు వేయడమా అవన్నీ లోకంలో మనం పెట్టుకున్నాం, ఏ శాస్త్రం కూడా చెప్పలేదు ఇక్కడ.
హ్మ్. ఓకే. ఫలితం ఉంటుందంటారా వాటి వల్ల?
అది వాళ్ళ వాళ్ళ స్వీయ అనుభవంగా మనం చెప్పచ్చు, వాళ్ళ నమ్మకాన్ని బట్టి.
నమ్మకాన్ని బట్టి అంటారా? హ్మ్.
ఉదాహరణకి ఒకరు నమ్ముతూ ఉంటారు ఒక ఒక వస్తువుని, ఆ వస్తువుని నమ్ముతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక దగ్గరికి వెళ్తే ధ్యానం చేయమని చెప్తారు, అక్కడ లైట్ వేస్తారు, ఆ లైట్లో కూర్చొని మీరు పది నిమిషాలు ఆ లైట్నే చూస్తూ ఉండండి అంటారు.
హ్మ్.
అది ధ్యానం.
ఆ!
అది నమ్మొచ్చా అంటే ఆ నమ్మేవాడి పైన ఆధారపడి ఉంటుంది. అంటే అక్కడ ఉద్దేశం ఏంటి, మన మనసు ఒక పైన లగ్నం కావాలి, ఒక పైన ఉండాలి అని.
అవును. హ్మ్.
అట్లా మీరు నల్లదారం కట్టుకోవాలన్నా ఉప్పు వేసుకోవాలన్నా అది మనం పెట్టుకున్న రెమెడీసే తప్ప శాస్త్రం చెప్పిన రెమెడీస్ కావాలి.
హ్మ్. ఓకే.
పెట్టుకుంటే ఒకవేళ ఉపశమనం కలిగింది కంటిన్యూ అవ్వచ్చు, ఇబ్బంది ఏం లేదు, దోషమైతే లేదు, కానీ ప్రమాణం కూడా లేదు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ధన్యవాదాలండి.
నమస్తే.